ఖమ్మం జిల్లా కల్లూరు పోలీస్ డివిజన్ పరిధిలోని కల్లూరు పట్టణ కేంద్రంలో గత కొంతకాలంగా మహిళల మెడలో గొలుసులు తెంపుకెళ్తున్నటువంటి దొంగలను, అంటే చైన్ స్నాచర్స్ ను కల్లూరు పోలీసులు విశ్వసనీయ సమాచారం ప్రకారం చాకచక్యంగా వ్యవహరించి వారిని పట్టుకోవడం జరిగింది. దీనిపై కల్లూరు ఏసీపీ రఘు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి గత కొంతకాలంగా వీరు ఎక్కడెక్కడ ఏ ఏ దొంగతనాలు చేశారో మీడియా మిత్రులకు వివరించడం జరిగింది.
సత్తుపల్లి సి గారి
ఇప్పుడు ఆ వివరాలు మనం వారి మాటలను చూద్దాం.
ఉదయం కప్పలబంధం రోడ్లో నమ్మదగ్గ సమాచారం మేరకు సత్తుపల్లి సి గారి సూచన మేరకు ఈ మన కల్లూరు ఎస్ఐ గారు లలిత గారు, సత్తుపల్లి రూరల్ సిఐ గారు ముత్తులింగం గారి ఆదేశాలపై కప్పలబంధం రోడ్లో 11:30 గంటలకు సుమారు 11:30 గంటల ప్రాంతంలో ఈ మూడు రమేష్ అనే ఇతను నామవరం గ్రామం, చింతలపూడి మండలం, ఏలూరు జిల్లా. ఇతను పట్టుకోవడం జరిగింది. ఇతను అనుమానాస్పదంగా ఉంటే అనుమానాస్పదమైన సమాచారం మేరకు పట్టుకోవడం అయింది. ఇతని వద్ద నుండి ఇక్కడ కప్పలబంధం రోడ్లో పోయిన సంవత్సరం జూన్ నెల 6వ తారీఖు నాడు ఒకటి స్నాచింగ్ జరిగింది. విశ్రాంత ఉపాధ్యాయుడు కోటి కన్యాదానం నరసింహాచార్యులు అనే అతని మెడ నుండి చైన్ స్నాచింగ్ చేయడం ఇన్సిడెంట్ ఒకటి అయింది. దాంట్లో దొంగతనం చేసిన చైన్ ఒకటి ఇతని దగ్గర నుండి రికవరీ చేయడం అయింది. అదేవిధంగా రీసెంట్గా ఈ కొర్లగూడెం గ్రామంలో 17వ తారీఖు నాడు ఒక మహిళ మెడ ఎర్లీ అవర్స్లో 3 గంటల సమయంలో ఒక మహిళ మెడ నుండి 20 గ్రాముల బంగారు గొలుసు కూడా వీళ్ళు గుంజుకొని పోవడం, ఇతను గుంజుకొని పోవడం జరిగింది. ఇతనితో పాటు ఇతని దగ్గర బంధువు గణేష్ అనే అతను కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. వీళ్ళిద్దరూ ఈ రెండు ఈ నేరాలే కాకుండా సత్తుపల్లిలో సెప్టెంబర్ నెల 17వ తారీఖు నాడు ఇద్దరు భార్యాభర్తలు కిష్టారం వై జంక్షన్ దగ్గర వాళ్ళు మోపెడ్పై వెళ్ళుకుంటూ, జూపిటర్ మోటార్ సైకిల్పై వెళ్ళుకుంటూ ఆడ ఆగినప్పుడు వాళ్ళ మెడలోని చైన్ కూడా లాక్కొని పోయిండ్రు. అదేవిధంగా ఈ సత్తుపల్లి మండలం యాతాలకుంటలో కూడా ఒక మహిళ నిద్రిస్తుంటే ఎర్లీ అవర్స్లో ఆమె మెడలో నుండి కూడా చైన్ గుంజుకొని పోవడం జరిగింది. ఇవన్నీ కూడా వారి వద్ద నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వీరి ఇది ఎంబో పరిశీలించినప్పుడు ఇతని సహచరుడు అయిన గణేష్, మూడు గణేష్ భార్య ఇది ఇక్కడ రాళ్ళ బంజరే, మన సత్తుపల్లి కల్లూరు మండలం.
ఇదంతా కూడా ఈ ఏరియా అతను తెలిసిన ఏరియా. ఇతను గతంలో ఈ గణేష్, మోడు గణేష్ 14 చైన్ స్నాచింగ్ కేసులలో కూడా ఉన్నాడు. అతనితో కలిసి ఇతను ఈ నేరం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కొర్లగూడెంలో ఇక్కడ జరిగిన దాంట్లో కూడా గణేష్ పాత్ర కూడా ఉంది. అందులో ఈ మెయిన్ అక్యూజ్డ్ గణేష్, తర్వాత ఈ రమేష్, వీళ్ళిద్దరు కలిసి చేస్తున్నారు. వీళ్ళు విఎం బంజారా మన పోలీస్ స్టేషన్ లిమిట్స్ అంటే పెనుబల్లి లిమిట్స్లో కూడా భూమి కౌలు తీసుకొని అక్కడ వచ్చిపోతున్నట్టు, ఆ పనికి వచ్చిపోతున్నట్టు ఒక కవర్ స్టోరీ తయారు చేసుకొని ఈ విధంగా దగ్గర ఉన్న గ్రామాలల్లో ఈ అఫెన్సులు చేయడం జరిగింది. ఈ పారిపోయిన గణేష్ గురించి కూడా వెతుకులాడుతున్నాం. అతను ఇంకా అనేక నేరాలలో కూడా ఉన్నాడని చెప్పి మా అనుమానం. ఇదంతా కూడా డీటెయిల్గా విచారణ జరపడం జరుగుతుంది. దీంట్లో ఈ కేసు డిటెక్షన్లో ఖమ్మం సిసిఎస్ సంబంధించిన ఏసీపీ గారు సర్వర్ గారు, ఇంకా వారి సిబ్బంది కూడా మాకు సహకరించడం జరిగింది. వీరందరినీ కూడా కల్లూరు ఎస్ఐ గారిని, సత్తుపల్లి రూరల్ సిఐ గారు ముత్తులింగం గారిని, అదేవిధంగా సిసిఎస్ సిబ్బందిని అందరినీ కూడా సిపి గారు అభినందించడం జరిగింది.